గణేశ సుప్రభాతం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. శ్రీకరా శుభకరా దేవ శ్రీ గణేశ అభయమిడిమము రక్షించి శుభముగూర్ప. మేలుకో గౌరి వరపుత్ర మేలుకొనుము సుప్రభాతము నీకిదే శుభ గణేశ. శ్రీకరా శుభకరా దేవ శ్రీ గణేశ అభయమిడిమము రక్షించి శుభముగూర్ప. మేలుకో గౌరి వరపుత్ర మేలుకొనుము సుప్రభాతము నీకిదే శుభ గణేశ. సర్వసిద్ధి ప్రదాయక సర్వనేత్ర సర్వలోకాధినాయక సకల పూజ్య అలసింపక మేలుకో అమల రూపా సుప్రభాతము నీకిదే శుభ గణేశ. శ్రీకర శుభకర దేవ శ్రీ గణేశ అభయమిడి మము రక్షించి శుభముగూర్పా. తూరూపు దిశలోన భూనుడు తొంగి చూడు దిక్కులన్నీయు నీ ఖ్యాతి తెలుపుచుండే. తూరూపు దిశలోన భూనుడు తొంగి చూడు దిక్కులన్నీయు నీ ఖ్యాతి తెలుపుచుండే. మేలుకొను విఘ్నరాజమం మేలుకొనవయ్యా లేచి నిన్ను చూడ కనులార వేచినాము. కరుణ కురిపించి మమ్మింక కావవయ్యా జాగు సేయకలేవయ్య జగములేలా. సుప్రభాతము నీకిదే శుభ గణేశ. శ్రీకర శుభకర దేవ శ్రీ గణేశ అభయమిడిమము రక్షించి శుభము గూర్పా. నిన్ను చూడగ తమితీర కన్నులారా భక్తవర్యులు వచ్చిరి ప్రణతులిడగా. నిన్ను చూడగ తమితీర కన్నులారా భక్తవర్యులు వచ్చిరి ప్రణతులిడగా. ఆలసింపక నిదురలే ఆప్త రక్షక సుప్రభాతము నీకిదే శుభ గణేశ. శ్రీకర శుభకర దేవ శ్రీ గణేశ అభయమిడి మము రక్షించి శుభము గూర్ప. సకల కార్యములు సలిపెడి సాధుజనులు యజ్ఞయాగాలు నెర్చడి విఘ్నవరులు. సకల కార్యములు సలిపెడి సాధుజనులు యజ్ఞయాగాలు నెర్చడి విఘ్నవరులు. మొదటి నీ పూజ సలపక ముందు చనరు సుప్రభాతము నీకిదే శుభ గణేశ. శ్రీకర శుభకర దేవ శ్రీ గణేశ అభయమిడిమము రక్షించి శుభము గూర్ప. మేలుకో గౌరివరపుత్ర మేలుకొనుము సుప్రభాతము నీకిదే శుభ గణేశ.